Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి beerakaya pappu అండి. ఇలా beerakaya pappu చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని నీట్గా కడిగి పెట్టాలి. నెక్స్ట్ ఇదే గిన్నెలోని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక గుప్పెడు మెంతి కూరని చిన్న కట్ చేసుకొని నీట్గా కడిగి వేసుకోవాలి. ఇందులోనే చిన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని చిన్న కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని పావు కిలో బీరకాయలను తీసుకొని నీట్గా కడిగి చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా బీరకాయలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని మంచిగా ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. 3 నిమిషాల తర్వాత మనం ముందే వేంపి పక్కకు తీసుకున్న పెసరపప్పుని నీట్గా కడిగి ఇందులో వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మరో 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయలు పెసరపప్పు మంచిగా ఫ్రై అయిందంటే టేస్ట్ మంచిగా ఉంటుందండి. ఈ విధంగా కర్రీ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇలా బీరకాయ పెసరపప్పు లేదంటే పెసరపప్పు సొరకాయ ఇలా వండుకుంటే మన ఒంటికి చాలా చలవ చేస్తుందండి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనకు కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తోని 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇలా మూత పెట్టి చక్కగా ఉడికే వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, ఇలా పప్పు చెక్ చేసుకుంటే 80% ఉడికిందండి. 80% ఉడికాకే ఒక టమాటాని ఈ విధంగా చిన్న కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పప్పు మంచిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడికించుకోవాలి. ఈ విధంగా చక్కగా ఉడికాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలండి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడివేడి రైస్లోకి కానీ లేదంటే చపాతీలోకి కానీ తీసుకుంటే అద్దిరిపోతుంది.
ఎండాకాలంలో ఇలా పెసరపప్పు బీరకాయ చేసుకోండి, ఒంటికి చాలా మంచిది. ఇంతేనండి, టేస్టీ టేస్టీ beerakaya pappu రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.